మీరెప్పుడైనా నిద్రలో హఠాత్తుగా ఉలిక్కిపడి లేచారా? మీ శరీరం కుదిపేసినట్లు మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇలా జరిగిన తర్వాత మళ్ళీ నిద్రలోకి జారుకోవడానికి ఐదు నుండి పది నిమిషాలు పడుతుంది. కొందరికి ఈ ఉలికిపాటు కలలు కనడం వల్ల కలిగితే మరికొందరికి మరికొన్ని కారణాల వల్ల కలుగుతుంది. ఇలా చాలామందికి జరుగుతూనే ఉంటుంది. దీనికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. నిద్రలో ఉలికిపాటు పెద్ద సమస్యేం కాదు. ఇలాంటి అలవాటున్నవారు బాధపడాల్సిన అవసరమూ లేదు. దీన్నే హైప్నిక్ జర్క్ అంటారు. ఈ విషయమై శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఇలా జరగడానికి కారణాలేంటంటే చాలా వరకు త్వరగా పడుకోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. మనం నిద్రపోతున్న సమయంలో మెదడు కొన్ని రసాయనాలను మరియు హార్మోన్లను విడుదల చేయడం వలన శరీరంలోని అవయవాలు ఉత్తేజితమై ఒక్కసారిగా కదులుతాయట. చాలామంది నిద్రలోకి జారుకున్న తర్వాత కొన్ని భయంకరమైన కళ్ళు కంటూ ఉంటారు. పెద్ద కొండలు, చెట్ల నుండి కిందకు పడిపోతున్నట్లుగా, మరికొన్ని భయానక పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లుగా కళ్ళు కన్నప్పుడు ఉలిక్కిపడి వెంటనే నిద్రలేస్తారు. నిద్రలేమి, ఒత్తిడి, విశ్రాంతి లేకపోవడం వల్ల కూడా ఇలా జరుగుతుందట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.